అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు ఇది ఒక spirituality కి, spiritual ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియో. సో జనరల్గా ఏంటంటే నేను astrology వీడియోస్ చేస్తూ ఉంటాను ఈ ఛానల్లో. అండ్ చాలామంది పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా హ్యాపీ, చాలా thank you each and every one. So astrology తో పాటు జనరల్గా మీరు నా టైటిల్ చూసినట్టయితే, అంటే నా ఛానల్ నేమ్ చూసినట్టయితే spiritualtalks అని కూడా నేను అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే నాకు బేసిక్గా ఇంటరాక్షన్ చాలా ఇష్టం. దట్టు నేను అంటే చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ని చూశాను, పెద్ద పెద్ద వండర్ఫుల్ యూట్యూబర్స్ లైక్ ఇప్పుడు నండూరి శ్రీనివాస్ గారు కానీ, అలాగే ఇప్పుడు గరికపాటి వారికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆయన పెట్టిన వీడియోస్ కానీ ఏంటంటే వాళ్ళ కమెంట్స్ రూపంలో చాలా మెసేజెస్ ఇస్తూ ఉంటారు అనమాట. అదేంటంటే చాలా చాలా క్లోజ్గా ఉన్నట్టు ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే నాకు ఈ spiritualtalks ఎందుకు పెట్టానంటే, సో నాకు తెలిసింది, నేను విన్నది చాలామంది వినకపోవచ్చు, లేదా చాలామంది విన్నది నేను వినకపోవచ్చు. సో నేను విన్నది మీ అందరికీ తెలియజేయడం కోసం నేను ఏంటంటే ఈ spiritualtalks అని కూడా నేను ఈ ఛానల్ నేమ్ పెట్టడం జరిగింది. సో మీరు thumbnail చూసే ఉంటారు, అసలు ఈ kaliyugam అనేది మనకున్న యుగాల్లో the most dangerous యుగం జనరల్గా చెప్పాలంటే. Because ఈ కలియుగంలో మనం చాలా చూస్తాం, చాలా చూస్తున్నాం ఖచ్చితంగా. అంటే గత యుగాల్లో ఎలా ఉండేది, మంచితనం ఎలా ఉండేది, దాని తర్వాత జనాలు ఎలా వ్యవహరించేవాళ్ళు, వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉండేది, ఇవన్నీ మనకి చాలా తెలుసు. మన పురాణాలు బట్టి కూడా మనకి చాలా తెలుసు. వాళ్ళు ఏ రకంగా ఎదుటి వాళ్ళతో మసులుకుంటారో, వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారో, వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో, ఇవన్నీ కూడా వాళ్ళ పాత్రలు చూస్తే మన పురాణాల్లో ఖచ్చితంగా మీ అందరికీ తెలుస్తుంది. సో అది ఆ యుగానికి సంబంధించిన మనుషుల్ని కానీ, ఇప్పుడు ప్రజెంట్ కలియుగంలో ఉన్న మనుషుల్ని కానీ మీరు కంపేర్ చేసి చూసినట్టయితే చాలా డిఫరెన్సెస్ తెలుస్తాయి. అవునా? మనస్తత్వం కానీ, ఈ కుళ్ళు కుతంత్రాలు ఉండడం కానీ, అలాగే ఒకళ్ళని చూసి ఏడవడం కానీ, ఇవన్నీ కూడా చాలా మనం చూస్తూ ఉంటాం డే టు డే లైఫ్లో. ఒక జిమ్లోకి వెళ్ళినా, లేకపోతే ఒక వాకింగ్కి వెళ్ళినా, ఒక ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, లేకపోతే బిజినెస్లో అయినా, ఎక్కడైనా సరే ఒకళ్ళని చూసి ఒకడు ఏడ్చేవాడే. నాకు తెలిసి కింద ఈ ముందు యుగాల్లో అలా ఉండేది కాదు. అంటే ఒకడు ఎదుగుతుంటే చాలామంది సంతోషపడుతూ ఉండేవారు. బట్ ఫార్చునేట్లీ ఈ చాలామంది ప్రవచనాలు ఇవ్వడం వల్ల చాలా మందిలో చైతన్యం కలిగింది. సో దానివల్ల ఏంటంటే చాలామంది మనుషులకి ఈ దైవభక్తి అనేది ఖచ్చితంగా పెరిగింది. సో దానివల్ల ఏంటంటే చాలా పాజిటివ్గా ఉంటున్నారు. ఒకవేళ పాజిటివ్గా లేకపోయినా ఇంటర్నల్గా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రై చేయాలి కదా, ట్రై చేస్తేనే కదా ఏదైనా మనకి పని అవుతుంది, అంటే వర్కౌట్ అవుతుంది. సో ఖచ్చితంగా అది చాలా సంతోషమైన విషయమే. ఎందుకంటే ప్రజెంట్ మనం చూస్తుంటే యూత్ కూడా చాలా మంది గుళ్ళకి వెళ్తున్నారు, టెంపుల్స్కి వెళ్తున్నారు. వాళ్ళకి కూడా చాలా భక్తి పెరిగింది. అంటే నాకేదో కష్టం వచ్చింది, అది భగవంతుడు తీర్చేస్తాడు అలానే కాకుండా కూడా వాళ్ళకి ఏంటంటే ఆధ్యాత్మికంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. సో పాజిటివ్ వైబ్రేషన్స్ని, ఆ ఆరా అనేది మన చుట్టూ ఉండాలి అన్న దృక్పథంతో ఖచ్చితంగా చాలామంది వెళ్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. అయితే మీరు నా మెయిన్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీరు తమ్నేల్లో చూసినట్టు అసలు కలియుగంలో మనం ఓర్పు ఎలా ఉండాలి, ఎంత ఓర్పుతో ఉండాలి, ఎలాంటి ఓర్పుతో ఉండాలి అంటే మనం ఎలా ఓర్పుతో ఎలా ఉండాలి అంటే ఏంటి, జనరల్గా మనకు తెలుసు ఎలా ఓర్పుగా ఉండాలో. ఎవరు ఏమన్నా ఏం చేస్తున్నా మనం సైలెంట్గా ఉండడం, అది ఒక రకమైన ఓర్పు. అలాగే మనకి ఏదో సిచ్యువేషన్ సరిగా లేదు, చాలా టైం పడుతుంది ఉద్యోగం రావడానికో, లేదా జీతం పెరగడానికో, లేదా బిజినెస్ బాగుండడానికో, లేదా ఏదైనా సరే ఒక spiritual ఎన్లైటన్మెంట్ అవుతున్నారు అని కొంతమంది, చాలామంది ఇప్పుడు ఈ అభ్యాసాలు చేస్తూ ఉంటారు. సో అంత ఈజీగా మనకి మనుషులకి అంత ఈజీగా చైతన్యం కలగదు, అంటే మోక్షం వచ్చేది ఇలా జరగదు కదా, దేనికైనా ఓర్పు కావాలి. సో అసలు ఈ కలియుగంలో ఎంత ఓర్పుతో ఉండాలో అన్నది ఆ కలియుగానికే నెంబర్ వన్ అంటే నేను చాలా మోడర్న్గా చెప్తున్నట్టుంది, బట్ ఆ కలియుగానికే చాలా ఇంపార్టెంట్ అయిన భగవంతుడు మనకి వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తే. ఆయన చెప్పిన, ఆయన మనకిచ్చిన సందేశం ఏంటి, ఆయన మనకి ఎలా కలియుగంలో ఒరే మీరందరూ ఇలా ఉండాలరా అని ఒక పాజిటివ్ ఇది ఆ ఇన్ఫర్మేషన్ని మనకి ఇచ్చేలా చేసింది ఏంటి అన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ అందరికీ తెలుసు కదా అసలు విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి అవతారం ఎలా మొదలైందో అన్నది మీ అందరికీ చాలా మందికి తెలుసు. బట్ నేను రీసెంట్గా విన్న ఒక ఇన్ఫర్మేషన్ బట్టి కూడా నేను ఇది తీసుకోవడం జరిగింది. ఆ విష్ణుమూర్తే మనకి కలియుగంలో ఎలా ఉండాలి అన్న ఆ యొక్క ఉదాహరణ మనకి క్లియర్గా మనకి చూపించారు. అదేంటి అంటే, ఇప్పుడు జనరల్గా దేవతల్లో గొప్ప అంటే త్రిమూర్తుల్లో గొప్ప ఎవరు అని తెలుసుకోవడానికి జనరల్గా, అలాగే చాలా మందికి తెలియజేయడానికి భృగు మహర్షి, మీ అందరికీ తెలుసు భృగు మహర్షి. ఆయనకి చాలా కోపం, అలాగే చాలా పండితుడు అనమాట. ఆయన పండితుడు అని చెప్పచ్చో చెప్పకూడదు, బట్ ఆయన చాలా గొప్ప వ్యక్తి ఒక రకంగా ఆ కాలంలో జనరల్గా. సో ఏంటి అంటే జనరల్గా ఏంటంటే ఆయన ఒకరోజు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. సో బ్రహ్మదేవుడి దగ్గరే సరస్వతీదేవి ఉంటారు. అలాగే కైలాసానికి వెళ్ళారు, శివుడి పక్కనే పార్వతమ్మ వారు ఉంటారు, పార్వతీదేవి ఉంటారు. సో ఆయన వెళ్ళినప్పుడు ఏంటంటే ఆయనకి అంత పాజిటివ్ ఇది కలగలేదు. ఇదేంటి త్రిమూర్తులు అంటే ఎంత గొప్పగా ఉండాలి, ఇలా భార్యలతో ఉన్నారేంటి, ఇలా భార్యలకి ఇంత దగ్గరగా ఉన్నారేంటి, అసలు ఎలా ఉండొచ్చా, ఏంటిది ఇలా ఇలా ఎలా ఉంటారు అన్న ఇది. అంటే అక్కడ ఒక చాలా జరిగింది. లైక్ ఎలా అంటే ఎవరు గొప్ప అని తేలుద్దామని ఈయన వెళ్ళినప్పుడు ఇప్పుడు జనరల్గా ఏమనుకుంటారు, ఒక భార్యతో ఇంత దగ్గరగా ఉంటే ఇంకా వీళ్ళెలా ఇంత అంటే వీళ్ళెలా ఒక రోల్ మోడల్ కింద ఉంటారు అన్న ఉద్దేశంలో అనుకుంటారు కదా జనరల్గా. సో అలాగే ఈయన ఏంటంటే వెళ్ళారు, పరమేశ్వరుడేమో పార్వతీదేవితో ఉండడం, అంటే నాట్యం చేస్తూ ఉండడం, ఆ ఇదిలో నిమగ్నమై ఉండిపోవడం, ఈయన వచ్చినట్టు పట్టించుకోకపోవడం. అలాగే బ్రహ్మదేవుడు కూడా సరస్వతి అమ్మవారితో, సరస్వతీదేవితో ఉండడం, ఈయన వచ్చినప్పుడేమో ఒక రకంగా పట్టించుకున్నట్టు ఉండడం, వాళ్ళ ఇదిలో వాళ్ళు ఉండడం. అదేంటంటే జనరల్గా ఇదంతా ఎందుకు చేస్తారు దేవతలు, దేనికి? మనందరికీ తెలియజేయడానికి. అంటే వాళ్ళ ఇప్పుడు దేవతలు ఇవన్నీ కూడా ఏదైనా వాళ్ళు ఒక పని చేశారు అంటే ఇది ఈ ప్రజలు అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దానికి తగ్గట్టు మసులుకుంటారు అన్న ఉద్దేశంతోనే ఖచ్చితంగా దేవతల నుంచి మనకి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఇంకా భృగు మహర్షికి ఒక ఫైనల్, ఇంకా ఫైనల్గా ఎవరిని కలవాలి అంటే విష్ణుమూర్తి ఒకళ్ళే. ఇంకా దాని తర్వాత వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే త్రిమూర్తులు ముగ్గురే. సో విష్ణుమూర్తి తర్వాత ఇంకా వేరే ఆయనకి ఎవరు అంత గొప్ప అని తెలుసుకోవడం ఆస్కారం లేదు. సో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు, వచ్చేసారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు, వచ్చేసారు. ఇంకా ఫైనల్ గా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు అనమాట, వెళ్తున్నారు. సో ఇలా వైకుంఠానికి ఎంటర్ అవ్వగానే ఏంటంటే ఆయన జనరల్ గా మనకి తెలిసిందే కదా, విష్ణుమూర్తి ఆ శేషపానుపు మీద పడుకుని ఉంటారు, లక్ష్మీ అమ్మవారేమో ఆయన కాళ్ళ దగ్గర ఉండి ఆయన కాళ్ళ దగ్గర ఉంటారు జనరల్ గా. సో ఇక్కడ ఏమైంది, విష్ణుమూర్తి పడుకున్నారు. సో పడుకున్నారు అంటే ఏంటి, నిజంగా పడుకున్నట్ట? అసలు పడుకుంటే లోకాలన్నీ ఇలా ఉంటాయా? జనరల్ గా దేవుడు అన్నవారు ఇలా పడుకొని ఉంటే జనరల్ గా లోకాలన్నీ ఇలా ఉంటాయా? లేదు కదా. ఆయన జగన్నాటక సూత్రధారి, ఆయనే కదా మొత్తం జగత్తుగా ఆయన అధిపతి కదా విష్ణుమూర్తి. అంటే విష్ణుమూర్తి అనా శివుడన్నా పరమేశ్వరుడు అందరూ ఒకటే, జనరల్ గా జగత్తుకే అధిపతి కదా. సో ఆయనకి తెలియదు అంటారా జనరల్ గా? అంటే ఈ సర్వాంతర్యామికి జనరల్ గా తెలీదా? అంటే ఇప్పుడు నా దగ్గరికి ఎవరు వస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు నా గురించి ఆయన గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ ఆయనకి తెలియదు అంటారా? ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే ఆయన భగవంతుడు అండి, ఆయన భగవంతుడు. సో భృగు మహర్షి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తున్నారు అనమాట. వెళ్తున్నప్పుడు ఆయన పడుకుని ఉన్నారు. ఈయన ఏంటి, ఆ విష్ణుమూర్తి ఏంటి, ఆయన వస్తున్నట్టు అసలు ఆయన్ని చూడనట్టు అలాగే బిహేవ్ చేస్తున్నారు. అంటే పడుకుని ఉన్నారు జనరల్గా, అంటే నిజంగా పడుకోకపోయినా కూడా పడుకున్నట్టు ఉన్నారు. సో ఇంకా భృగు మహర్షికి చూశారు చూశారు, ఆయనకి ఇంకా ఓర్పు నశించిందనమాట. ఏంటి, అక్కడ పరమేశ్వరుడు చూస్తే ఆయన పట్టించుకోలేదు, బ్రహ్మదేవుడు చూస్తే ఆయన పట్టించుకోలేదు, విష్ణుమూర్తి ఇంకా ఈయనే నాకున్న లాస్ట్ ఆప్షన్ కదా, ఈయన దగ్గరికి వచ్చినప్పుడు ఈయన కూడా పట్టించుకోకపోతే ఎలాగా అని చెప్పేసి ఆగ్రహం వచ్చేసింది, కోపం వచ్చేసింది. ఏం చేయాలో తెలియట్లేదు, విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ కోపంలో ఏం చేశారు, హుటాహుటిన ఇంకా ఎంత వేగంగా అంటే అంత వేగంగా ఆయన ఇంకా చాలా ఉద్వేగంతో చాలా కోపంతో విష్ణుమూర్తి వైపుకు వెళ్ళిపోతున్నారు. ఓకే, ఇప్పుడు ఈ అంటే ఆ పరమేశ్వరుడికి అంటే విష్ణుమూర్తికి తెలియదంటారా? తన దగ్గరికి భృగు మహర్షి వచ్చాడు, ఆయన ఎంతో వేగంగా నా దగ్గరికి, ఆయనకి అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటో నీకు తెలుసు కదా, ఎందుకంటే ఈయన భగవంతుడు. ఓకే, కాకపోతే ఏంటి అంటే మన కలియుగంలో మనుషులకి ఓర్పు అనేది ఎలా ఉండాలి అని తెలియజేయడం కోసం ఇదొక చిన్న చిన్న కాదు, చాలా పెద్ద ఉదాహరణ నా దృష్టిలో. సో ఆయన ఎంతో వేగంగా వచ్చేస్తున్నారు అనమాట. వాలి ఎంత వేగం, వాలికి అసలు ఎంత వేగం ఉంటుంది అనుకుంటున్నారు జనరల్గా? వాలికి చాలా వేగం, ఆయన ఎంతో ఫాస్ట్, అలాగే చాలా బలం. అంత గొప్ప బలశాలి అయిన వాలిని ఒకే ఒక బాణంతో, అంత వేగంతో ఉన్న వాలిని, అంత వేగంగా తిరిగే వాలిని, అంత వేగంగా పూజలు చేసే వాలిని ఎంత వేగమైన బాణంతో కొట్టాడండి ఎవరు? శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు అంటే ఎవరు? విష్ణుమూర్తే కదా, ఆయనే కదా కొట్టింది. సో అంత వేగంగా ఉన్న వాలిని అంత వేగమైన బాణంతో కొట్టిన శ్రీ మహావిష్ణువుకి భృగు మహర్షి ఎంత వేగంగా వస్తున్నాడో ఆయనకి తెలియదు అంటారా? తెలుసు కదా. అలాగే ఉపపాండవుల మీద అశ్వత్థామ బాణాలు వదిలినప్పుడు ఆ గర్భంలో ఉన్న ఉపపాండవుల మీదకి ఆ బాణం తగలకుండా ఎంత వేగంగా వచ్చి ఆ గర్భంలోకి ప్రవేశించి దాన్ని ఆపారండి. సో ఇంత వేగంగా ఉన్న మహావిష్ణువుకి, శ్రీకృష్ణ అవతారంలో ఇంత వేగంగా ఉన్న మహావిష్ణువుకి ఈ భృగు మహర్షి ఎంత వేగంగా వస్తున్నారు అన్నది తెలీదా? ఆయనకి అన్నీ తెలుసు. కాకపోతే ఇదంతా ఏంటి అంటే నాటకం, జగన్ నాటకం ఇదంతా కూడా. మనందరికీ కూడా ఇవన్నీ చూసి నేర్చుకోవాలరా మీరంతా అని చెప్పి మనకి తెలియజేయడం కోసమే నాకు తెలిసి ఈ పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ ఇవన్నీ. సో ఆయన రావడం, ఆ కోపాన్ని తట్టుకోలేక విష్ణుమూర్తి వక్షస్థలం మీద తన కాళ్ళతో తన్నారండి. సో జనరల్గా ఇప్పుడు ఒక పడుకున్న మనిషిని మనం నార్మల్గా గట్టిగా కొట్టి లేపితేనే వాడు ఉలిక్కి పడిలేస్తాడు, అవునా? అలాంటిది అంత వేగంతో భృగు మహర్షి వచ్చి అది కూడా పరమాత్ముణ్ణి గుండెల మీద కాళ్ళతో తన్నిన వెంటనే ఆయన ఎలా లేచారో తెలుసా? నార్మల్గా, చాలా పీస్ఫుల్గా, చాలా సౌమ్యంగా కళ్ళు తెరిచి చూశారనమాట. కళ్ళు తెరిచి చూసి ఆయన చాలా డిఫరెంట్గా రియాక్ట్ అవ్వలేదు, చాలా నార్మల్గా, చాలా కూల్గా, కామ్గా, కామ్ అండ్ కంపోజ్డ్గా ఆయన రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి, అయ్యో మీ ఈ వజ్రం అంటే ఈ బాడీ ఏమనుకుంటున్నారు, ఈ శరీరం ఏమిటనుకుంటున్నారు? సో ఇక్కడ శరీరానికి దేహానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఒక 25 ఏళ్ళ వ్యక్తి ఉన్నాడు అనుకోండి, వాళ్ళది శరీరం, ఎందుకు అది ఇంకా అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఒక 10 ఏళ్ళ పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, అది శరీరం, ఎందుకు అది చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అంటే వయసు పెరిగే కొద్దీ కూడా ఇంకా అభివృద్ధి అయ్యి దాని తర్వాత ఓకే, దాని తర్వాత ఖచ్చితంగా శరీరం ఉండదు, కానీ అభివృద్ధి అవుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు దేహం అంటే శరీరానికి దేహానికి తేడా ఏంటి? ఒక 50 ఏళ్ళు దాటిన వ్యక్తికి దాన్ని శరీరం అనకూడదు ఇంకా. అంటే ఇది నేను చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనంలో విన్నాను. 50 ఏళ్ళు దాటిన వ్యక్తికి అది శరీరం అనకూడదు, దేహం అనాలి. దేహం అంటే ఏంటి? దహించబడేది అంటే ఏంటి? ఒక వ్యక్తి సర్టన్ ఏజ్ దాటాడు అంటే ఇంకా నువ్వు రెడీగా ఉండొచ్చురా, మరణానికి నువ్వు రెడీగా ఉండొచ్చు అన్న సంకేతం అనమాట. దహించి వేయడానికి నీ శరీరం రెడీగా ఉంది, అందుకనే దాన్ని దేహం అంటారు. అవునా? సో విష్ణుమూర్తి ఏమన్నారంటే, అంత వేగంగా వచ్చి తన్నిన భృగు మహర్షి కాళ్ళు పట్టుకుని గోరువెచ్చని నీళ్ళల్లో ఆయన కాళ్ళు పెట్టి, అదేంటి ఋషివర్య, ఇప్పుడు మీరు ఇంత ఇంత బలమైన శరీరాన్ని, వజ్రంలా ఉన్న శరీరాన్ని మీరు ఇంతలా తన్నారు కదా, మీ కాళ్ళకి ఏమైనా అయ్యుంటే అన్నట్టు మాట్లాడారు. అంటే అదేంటంటే అది మీరు నాటకం కింద తీసుకోవద్దు, లైక్ అది రియల్, ఆయన రియల్గా ఆయన అలా మాట్లాడారు. అఫ్ కోర్స్ తర్వాత బుద్ధి చెప్పడం అవన్నీ ఓకే, ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి కదా మరి అందరికీ కూడా. ఎంతటి వాడైనా సరే భగవంతుడి ముందు అంతే తక్కువే, భగవంతుడి కన్నా ఒక రకంగా తోపు ఎవరు లేరు కదా. సో ఆయన అంత ఈ వజ్రమైన శరీరాన్ని మీరు ఇంతలా తన్నారు, మీ కాళ్ళకి ఏమైనా అయిందా అని చెప్పి ఆయన పాదాలని గోరువెచ్చని నీళ్ళలో పెట్టుకుని శుభ్రంగా దాన్ని కడిగి, మీకు తెలిసిందే స్టోరీ, ఆయన పాదంలో ఉన్న కన్నుని, అరికాల్లో ఉన్న కన్నుని నొక్కేసి చితివేశారనమాట. అంటే అప్పుడు కానీ భృగు మహర్షికి ఆ యొక్క గర్వం పోలేదన్నమాట. సో అంటే ఈ స్టోరీ వల్ల, అంటే ఈ puranam వల్ల మనకి, అంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా మంది 10th class fail అయ్యామని చెప్పేసి సూసైడ్లు చేసేసుకోవడం, తన గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ సరిగ్గా పట్టించుకోవట్లేదు అని సూసైడ్లు చేసేసుకోవడం, లేదా అప్పులు ఎక్కువైపోయాయని చెప్పి కుటుంబం మొత్తం సూసైడ్ చేసేసుకోవడం, ఇవన్నీ చూస్తున్నాం కదా. ఎన్నో దారుణాలు ఎన్నో చూస్తున్నాం ఈ కలియుగంలో. అవునా? ఎన్ని చూస్తున్నామండి. న్యూస్ చూస్తే భయం వేసేస్తుంది అనమాట. పొద్దున్నే ఎలాంటి వార్త చూడాలో అని భయం వేస్తూ ఉంటుంది. అంటే దురదృష్టవశాత్తు చాలా మంది ఇది అవ్వడం ఓకే, మనం ఏం చేయలేం. కాకపోతే ఇలా కావాలని ప్రాణాలు తీసుకునే వాళ్ళు చాలా మంది అండి. అయితే ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ఈ కలియుగంలో ఏది ఉన్నా లేకపోయినా మనిషికి ఉండాల్సింది ఓర్పు మాత్రమే. ఖచ్చితంగా ఓర్పే కావాలండి కలియుగంలో. ఒక మనిషి ఆయుర్దాయం 100 సంవత్సరాలైతే 99 సంవత్సరాల 364 రోజుల 23 గంటల 59 సెకండ్లు కష్టాలతో బతుకుతున్నా కూడా ఆ చివరి ఒక్క క్షణం మనిషి సుఖపడతాడు.
ఇది నేను విన్నాను. నాకు నిజంగా నాకు కూడా చాలా ఓర్పు తక్కువ, కాకపోతే అది విన్న తర్వాత నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. అంటే ఫైనల్గా ఖచ్చితంగా మనిషి అన్నవాడు అది ఏదో రకంగా success కావాలనుకుంటే success అవుతాడు, ఇంకేమన్నా కావాలనుకుంటే ఇంకా చాలా పాజిటివ్గా మనిషి అనేది అభివృద్ధి చెందుతాడు. మన ఓర్పుతోనే ఉండాలి. భగవంతుణ్ణి మనం శివయ్యని మనం పట్టుకొని ఆయన్ని మనం ప్రార్థిస్తున్నాము అంటే మనకి చాలా పరీక్షలు ఉంటాయి. మన ఓర్పుని, మన సహనాన్ని పరీక్షిస్తారు దేవతలు, అవునా? సో అలా అని చెప్పేసి మనం నన్ను దేవుడు పట్టించుకోవట్లేదు అంటే అఫ్ కోర్స్ అందరూ అనుకుంటారు కదా, మనుషులు అన్న వాళ్ళు నన్ను దేవుడు పట్టించుకోవట్లేదు, ఎన్ని చేసినా తక్కువే, ఏం చేసినా తక్కువే, ఆయన దృష్టి, ఆయన కరుణ కటాక్ష వీక్షణాలు నా మీద లేవు అని అనుకుంటారు కదా జనరల్గా మనుషులు అన్న వాళ్ళు. అంతే, అధములం కదా. మనుషులు అంటే అధములు అంటారు కదా. ఎంత సాఫ్ట్వేర్ రంగాల్లో ఎంత సూపర్గా ఉన్నా, ఏవేవో కనిపెట్టేస్తున్నా, ఎంత అభివృద్ధి చేసేస్తున్నా ప్రపంచాన్ని, కొంచెం ఆ మైండ్ అనేది కొంచెం వీక్ మైండ్ మనిషికి, అవునా? సో భగవంతుని మీద నిందలేసేయడం, భగవంతుని ఇది చేసిన అంటాం, చేసేస్తూ ఉంటాం కదా మనం. కాబట్టి విషయం ఏంటి అంటే మనం చాలా ఓర్పుతో ఉండాలి. ఏది ఏమైనా సరే మనం ఓర్పుగానే ఉండాలి. ఆయన అంత ఫోర్స్ఫుల్గా వచ్చి గుండెల మీద తన్నా కూడా ఆయన ఎంత ఓర్పుతో, అసలు జనరల్గా మామూలుగా అసలు ఆయన నిజంగా చెప్పాలనుకుంటే, ఈ లోకానికి తెలియజేయాలనుకుంటే ఎంతసేపు అండి? 2 నిమిషాలు చాలదా చంపేయడానికి? అవునా? రెండు నిమిషాలు ఏంటండి, సెకండ్ పని కదా చంపేయడానికి. కానీ ఎందుకు కలియుగ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తక ముందు జరిగిన సన్నివేశం అది. దాని తర్వాతే లక్ష్మీ అమ్మవారు ఏంటంటే, నేను ఉన్న స్థానంలో భృగు వచ్చి తన్నినప్పుడు ఆయన కనీసం మీరేం అనలేదు, అనకపోగా చాలా మర్యాదలు చేశారు. సో నేను ఉండను ఇక్కడ అని చెప్పేసి ఆమె కోపంతో నిజంగా కోపంతో వెళ్ళిపోయినట్ట కాదు కదా. ఏది ఏమైనా సరే ఆ భగవంతుణ్ణి విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తడానికి ఇదంతా కూడా ఒక రకమైన బీజం అన్నమాట. సో దాని తర్వాత లక్ష్మీ అమ్మవారు కొల్హాపురం వచ్చేసారు. అలాగే ఆయన ఒక్క నిమిషం ఒక్క క్షణం కూడా ఉండలేరు కదా విష్ణుమూర్తి. వెంటనే ఆయన కూడా కొల్హాపురం ఆయన లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత స్టోరీ ఇంకా చాలా ఉంది. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి అవతారం, ఇవన్నీ మీ అందరికీ చాలా మందికి తెలుసు. సో ఈ యొక్క ఉదాహరణ ఎందుకు తీసుకున్నానంటే, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన మనకి ఓర్పుతో ఇలా ఉండాలి అని చెప్పారు. ఖచ్చితంగా నేను చాలా పెద్ద వీడియో అయిపోయింది, నాకు తెలియదు ఎంతమంది పూర్తిగా చూస్తారో లేదో, బట్ ఒక విషయం చెప్తాను. నాకు ఒకనొక టైంలో జాబ్ పోయి ఒక 1 year around 11 months నేను జాబ్లెస్ అయిపోయాను అనమాట. సో సమ్ ఇన్సిడెంట్ వల్ల నేను జాబ్లెస్ అయిపోయాను. రోజు విపరీతమైన దైవభక్తి పెరిగిపోయింది, ఎందుకంటే అవసరం, నాకు దేవుడు తప్ప ఇంకెవరు సహాయం చేయలేరు ఖచ్చితంగా. సో నేను రోజు దేవుడి దండం పెట్టేసుకోవడాలు, మొక్కులు మొక్కుకోవడాలు, గుళ్ళకి వెళ్ళిపోవడాలు, ఇవన్నీ ఖచ్చితంగా చాలా చేశాను.
నేను ఈ astrology పరంగా కూడా నేను యూస్ చేసి ఈ టైంలో వస్తుందా, ఆ టైంలో వస్తుందా, ఇలా ఏదో, కానీ అప్పుడు బ్రెయిన్ మనకు పనిచేయలేదు. ఎందుకంటే మన కష్టంలో ఉన్నప్పుడు మన బ్రెయిన్ పనిచేయదు, ఆవేశంలో ఉన్నప్పుడు బ్రెయిన్ పనిచేయదు కదా. సో నాకు తెలియలేదు. నేను ఓర్పుతో ఉన్నాను ఉన్నాను ఉన్నాను. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండేవాడిని అనమాట. ఇదే టైం అనుకుంటా, లాస్ట్ ఇయర్ మేబీ, ఈ మాన్సూన్ టైంలోనే నాకు అదే వెంకటేశ్వర స్వామి గుడిలో నాకు కాల్ చేసి మా ప్రీవియస్ మేనేజరే ఇట్లా జాబ్ ఉంది నీకు, మళ్ళీ జాయిన్ అవుతావా అని చెప్పేసి నన్ను వెనక్కి పిలిచారు. అసలు ఎలా అవుతుందండి? కంపెనీ లే ఆఫ్స్ చేసేస్తున్నారు, కంపెనీలు ఖచ్చితంగా లే ఆఫ్స్ చేసేస్తున్నారు. మానేసిన వాడిని మళ్ళీ తీసుకునే స్కోప్ అయితే ఉన్న వాళ్ళని పీకేస్తున్నప్పుడు మానేసిన వాళ్ళని ఎలా తీసుకుంటారు? నేను నిజంగా చెప్తున్నాను కదా, ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా కొంచెం ఓర్పు వహించాను, కొద్దిపాటి ఓర్పు, వస్తుందిలే ఖచ్చితంగా వస్తుంది, భగవంతుని పట్టుకున్నాను కదా, వస్తుంది, ఎలాగైనా వస్తుంది అని. సో లాస్ట్కి అదే వెంకటేశ్వర స్వామి గుడిలో నేను దండం పెట్టుకుంటున్న టైంలో నాకు ఫోన్ చేసి, ఆ గుడిలో ఉన్నప్పుడే నాకు ఆ న్యూస్ వచ్చిందనమాట. వెరీ గుడ్ న్యూస్ నా లైఫ్కి, నాకు జాబ్ మళ్ళీ వచ్చింది. ఇంకా నాకు నా ఆనందానికి హద్దులు లేవు. ఇది నా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్. సో మీరు ఖచ్చితంగా ఏంటి అంటే ఏది ఏమైపోతున్నా సరే దయచేసి ఓర్పుతో ఉండండి. ఫైనల్గా మీకు ఖచ్చితంగా లక్ అనేది, లక్ కదా, భగవంతుడు కరుణ, ఆ దయం మనమే చూపిస్తారు ఆయన. సో దయచేసి పాజిటివ్గా ఉండండి. ఎటువంటి బ్యాడ్ డెసిషన్స్ తీసేసుకోవద్దు చిన్న చిన్న వాటికి. Life అన్నది అంత ఈజీగా రాదండి. 80 లక్షల జన్మల తర్వాత వచ్చే జన్మ మనుష్య జన్మ. ఎంత కష్టాలున్నా ఏమున్నా కూడా పూర్తిగా బతికేద్దాం, ఏముంది, పోయేది ఏముంది, హ్యాపీగా బతికేద్దాం. ఎన్ని కష్టాలు వచ్చినా సరే చాలా దృఢంగా నిలబడదాం. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. ఈ వీడియో చాలా మందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.